నేను నేను వేస్తానే, నేను వేస్తా. ఏం లేదా?
ధరణి కాలనీ రెండవ డివిజన్ పీర్జాదిగూడ మున్సిపాలిటీ. మా మా కాలనీలో అనేక సమస్యలతో నానా ఇబ్బందులు పడుతున్నాం. గతంలో చాలాసార్లు కమిషనర్ గారికి వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది, ప్రజావాణిలో కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు మాకు లెటర్ రూపకంగా కూడా ఒక సిసి రోడ్ కొరకు రిప్లై కూడా ఇచ్చారు. అయినా ఇంతవరకు ఎటువంటి స్పందన లేదు. ఏమన్నా అంటే బడ్జెట్ లేదంటున్నారు. మిగతా కాలనీలకు మాత్రం అన్ని జరుగుతున్నాయి. మమ్మల్ని చాలా చిన్న చూపు చూస్తున్నారు. అలాగే డ్రైనేజీ సమస్య కానీ, వాటర్ సమస్య ఉంది, కరెంటు సమస్య, ట్రాన్స్ఫారం లేక కూడా గత సంవత్సరం క్రితమే ట్రాన్స్ఫారం శాంక్షన్ అయింది అన్నారు, ప్లేస్ కూడా చూపించినాము. కానీ ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు. చాలా సార్లు మొరపెట్టుకున్నాము, ఎవరు కూడా పట్టించుకునే నాదుడు లేకుండా పోయిండు. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి. రోడ్లు మాత్రం ఇంత పెద్ద కాలనీకి ఒక్క రోడ్డు కూడా లేదు కనీసం. ఆడవారు ప్రొద్దున్న లేస్తే స్కూల్ పిల్లల్ని తీసుకెళ్లేటప్పుడు చాలా ఇబ్బందులు పడుతున్నారు. దయచేసి అర్థం చేసుకొని ఇప్పటికైనా మా కాలనీని గుర్తించి కార్యక్రమాలు సీసీ రోడ్ ఏర్పాటు చేయాలని కోరుచున్నాను.
ధరణిక
యొక్క నమస్కారం. మేము ధరణి కాలనీ రెండో డివిజన్ ధరణి కాలనీ నుంచి వచ్చాము, అసోసియేషన్ నుంచి.
ఆయన చాలా బాగా బిజీ ఉంటాడు.
గతంలో మాకు ఎన్నో రోడ్లు శాంక్షన్ అయినట్టు, సీసీ రోడ్లు శాంక్షన్ అయినట్టు ఇవన్నీ చెప్పారు.
ఏముంటుంది బాబా?
దానికి ఇప్పటి వరకు ఊసు లేదు, ఏం లేదండి.
నేను అదే అన్నా మేడం తోటి, మేడం వాళ్ళకి ఏం ఎంక్వైరీ అన్న క్లాస్ ఎంక్వైరీ చేస్తాను.
ఇప్పటి వరకు మాకంటే మేము ముందు పెట్టుకున్న రోడ్లు శాంక్షన్ అయినట్టు పేపర్కి మాత్రమే పర్మిషన్ చేశారు.
మా బావ కానిస్టేబుల్ ఆయన వాళ్ళకి ఐదు వందల రూపాయలు ఎక్కువ ఎక్కువ అన్యాయం చేశారు.
మాకంటే వెనక పెట్టుకున్న వాళ్ళకు రోడ్లు వేశారు, డ్రైనేజీలు వేశారు. మాకు గతంలో ఆ రెండు సంవత్సరాల కిందట డ్రైనేజ్ శాంక్షన్ అయినట్టు వచ్చి కాంట్రాక్టర్ కూడా వచ్చి జేసీ పెట్టి తీస్తుంటే ఆ కొంతమంది మా కాలనీలోనే కొంతమంది అడ్డుకోవడం జరిగింది.
ఆ కింద ఇచ్చిపో బాబా, మరి కిషోర్ చెప్పించు, ఇచ్చి నా పేరు చెప్పించేసి ఐదు ఆ, సాయంత్రం కొట్టేస్తాడు. ఆ, కొట్టేస్తారు కొట్టేస్తారు. రైట్.
అది ఇంతవరకు ఎక్కడున్న ఎక్కడేసిన గొంగడు అక్కడలాగానే ఉంది. ఇప్పటికీ మా ఇంటి ఇంటికి తెల్లారే వచ్చేసి హౌస్ ట్యాక్స్ కట్టమని ప్రతిరోజు వచ్చేవాళ్ళు, హౌస్ ట్యాక్స్ కట్టేంత వరకు. ఈ రోజు మా కాలనీలో కొత్తగా ఇండ్లు ఏర్పడుతున్నాయి. మా ధరణి కాలనీ నుంచి ఎన్నో హౌస్ హౌస్ ట్యాక్స్లు వసూలు చేశారు. ఇంటింటికి హౌస్ ట్యాక్స్ వసూలు చేసి దా మా దాని మీద మినిమం ధరణి కాలనీ నుంచే ఒక రెండు కోట్ల వరకు వచ్చింది, ఇరవై కోట్ల వరకు వచ్చింది.
ఏంటి పదిహేను కోట్లు పదిహేను కోట్లు వచ్చినాయి, పదిహేను కోట్లు పదిహేను కోట్లు వచ్చినాయి.
పదిహేను నుంచి ఇరవై కోట్ల వరకు హౌస్ ట్యాక్స్ వసూలు చేసిరు.
పర్మిషన్స్ విత్ ఇన్ఫర్మేషన్ అది.
పర్మిషన్ పర్మిషన్ తీసుకోవడానికి కూడా ఇరవై కోట్ల వరకు తీసుకున్నారు. కానీ ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఒక రోడ్డు లేదు, ఒక డ్రైనేజీ లేదు. ఎక్కడైతే పెండింగ్ పెట్టారో అట్లనే పెట్టి వదిలేసి కొన్ని గతంలో కొన్ని రాజకీయ లీడర్లు ఇద్దరు పార్టీలు కొట్లాడుకొని ఎనిమిది నెలలు తవ్వి అలానే పెట్టారు. దాంట్లో చిన్నపిల్లలు కాలువలో పడిపోయే ఛాన్సెస్ ఉండే. మేము మరో మొత్తుకొని ఎన్నోసార్లు ఇయ్యంగా లాస్ట్కు వాళ్ళు వాళ్ళు రాజీ వచ్చి రాజకీయ లీడర్లు ఇద్దరు రాజీకి వచ్చి మళ్ళీ దాన్ని పూర్తి చేయడం దాన్ని ఎనిమిది నెలల తర్వాత పూర్తి చేశారు. ఇప్పుడు గతంలో వన్ ఇయర్ కిందట వేసిన డ్రైనేజ్ శాంక్షన్లు ఇప్పటి వరకు శాంక్షన్ అయ్యి లేటర్ కూడా ఉన్నది, అది ఇప్పటి వరకు చేయట్లేదు. ఇంకోటి ఏంటంటే మా దగ్గర ఉన్నది ఇప్పుడు పోవడానికి రావడానికి దారిలో రోడ్లన్నీ ఎట్లా పడితే అట్లా కట్ అయిపోయి ఉన్నాయి. బండ్ల మీద మేము బిజీగా డ్యూటీలో పోయే టైము, ఆఫీసులో పోయే టైము మా భార్య పిల్లలు కలిసి పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేయడానికి వెళ్తున్నారు. వాళ్ళ గుంతలలో బండి నడపరాక కింద పడిపోతున్నారు. దాన్ని ఇప్పటి వరకు పట్టించుకుంటలేరు. ఈ రోజు మున్సిపల్ పరిధిలోనే ఒక కిలోమీటర్ దూరంలోనే ధరణి కాలనీ రెండో డివిజన్ ఉంది. కానీ మారుమూల గ్రామంలో ఒక పొలానికి పోవడానికి ఒక సీసీ రోడ్డు శాంక్షన్ అయింది, సీసీ రోడ్లు ఉన్నాయి. మరి ఇవాళ మున్సిపల్ పరిధిలోనే ఒక కిలోమీటర్ దూరంలో ఉన్నాం, దానికి ఇప్పటి వరకు ఒక సీసీ రోడ్లు శాంక్షన్ అయినా కానీ వేయలేదు. అంటే దీన్ని దీన్ని బట్టి ఏం చూస్తున్నా, ప్రజాపాలన అని చెప్పారు. ప్రజాపాలనలో ఏం జరుగుతుంది? ఖాళీ వచ్చి పేపర్లు ఇచ్చి మేము పేపర్లు ఇచ్చి ఫోటోలు దిగిపోవడానికే పరిమితం అవుతుంది. కానీ మాకు మాత్రం ఎటువంటి అభివృద్ధి జరగట్లేదు.
వచ్చేసే మరి, లేట్ అవుతుంది, వచ్చేసాను.
మా కాలనీ ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉంది. మీరు మీరు మీడియా మిత్రులు వచ్చి మా కోసం సహకరించి ఎన్నోసార్లు మీరు మీడియా మిత్రులు వచ్చి మా గురించి కాలనీలో ప్రాబ్లం ఉందంటే కూడా మీరు వచ్చి మాకు మైకులు పెట్టి మీ సమస్యలు మేము తీసుకెళ్తామని కూడా మీరు ఇప్పటి వరకు వచ్చి మాకు సహాయం చేస్తున్నారు చూడు. దానికి మీడియా మిత్రులకు కూడా మరొకసారి నమస్కారం తెలియజేస్తున్నాను. చేసేంత వరకు ఇది ఓన్లీ ఇప్పుడు ఓ స్టార్టింగ్ మాత్రమే అయ్యింది.
దీనికి ఐదు దీని ఐదు ఐదు సార్లు అక్కడికి వచ్చింది.
దీని తర్వాత అనేది ర్యాలీగా ర్యాలీగా ధరణి కాలనీ నుంచి ర్యాలీగా వచ్చి మాకు శాంక్షన్ అయిన లే మాకు రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ శాంక్షన్ అయిన కాలేదనుకోండి, ర్యాలీకి వచ్చి మున్సిపల్ ఆఫీస్ ముందర కూర్చొని ధర్నాకు దిగడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా అధ్యక్షుడు మా అసోసియేషన్ నుంచి మేమందరం ఒక మాజీ అధ్యక్షుడిగా మా కాలనీ వాళ్ళందరి తరఫుగా మేము ధర్నం తిరగడానికి అయినా సిద్ధంగా ఉన్నాం.
రోడ్లు ఉన్నాయి. ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ ఉంటుంది మా కాలనీ. ఒక్క రోడ్డు బాగా ఇంతవరకు రోడ్డు ఐదు సంవత్సరాలు చూస్తాను నేను చూస్తాను ఐదు సంవత్సరాలు ఒక్క రోడ్డు వాడలేదు, సీసీ రోడ్డు వాడలేదు. ఇంచుమించు పదిహేను కోట్ల పైన పడ్డది వచ్చింది గవర్నమెంట్ ఈ మున్సిపల్ కార్పొరేషన్కు పర్మిషన్స్, ఇంటి పనులు, ఎల్ఆర్ఎస్లు అన్ని కలిసి మొత్తం పదిహేను కోట్ల పైన వచ్చింది. రెండు కోట్ల రెండు కోట్ల రూపాయల పని కూడా చేయలేదు. రెండు కోట్ల పని రెండు కోట్ల పని కూడా చేయలేదు. అందుకొరకే దయచేసి మా కాలనీ జర మీరు చూడాలని కోరుతున్నాను.